అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధానామ సంవత్సరం ఉగాది పంచాంగం ఏడాదంతా మేషరాశి వారికి రాజయోగమే పట్టబోతుందండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదము ఉంటాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరం అంతా మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఈ సంవత్సరం అంతా మేషరాశి వారి జాతకంలో గ్రహస్థానాలు ఏ విధంగా ఉన్నాయి వంటి వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఊహించని ప్రయోజనాలు కలుగుతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం పంచాంగం ఆధారంగా మేషరాశి వారికి చాలా అనుకూల ఫలితాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. బృహస్పతి ధనస్థానంలో సంచరించడం వల్ల, శని లాభస్థానంలో సంచరించడం వల్ల, రాహువు వ్యయస్థానంలో సంచరించడం వల్ల, కేతువు కూడా ఆరవ స్థానంలో అనుకూలంగా సంచరించడం వల్ల మేషరాశి వారికి ఈ సంవత్సరం ఊహించిన ప్రయోజనాలు కలుగుతున్నాయి. గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మరింత మెరుగ్గా ఉంటుంది. మేషరాశి వారికి ధనస్థానంలో బృహస్పతి మేషరాశి జాతకులకు ఈ సంవత్సరం ధనస్థానంలో బృహస్పతి ఉండటం వల్ల వర్తక వ్యాపారాలలో లాభదాయకంగాను, ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగాలలో ప్రమోషన్లు వచ్చే విధంగానూ ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వస్తులాభము, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. విదేశీ ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఈ సంవత్సరం మేషరాశి జాతకులు బాగా ఆర్థికంగా ఎదగడానికి దోహదం చేస్తుంది. వీరికి ఈ ఏడాది రాజయోగమనే చెప్పాలి. లాభస్థానంలో శని ఉండటం వల్ల వ్యాపార విషయంలో, నూతన గృహ నిర్మాణ విషయంలో శుభ ఫలితాలు వస్తాయి. శత్రువులపై విజయం దక్కుతుంది. ధైర్యంతో ముందడుగు వేస్తారు. వ్యయస్థానంలో రాహు ఉండటం వల్ల ఈ సమయంలో కాస్త వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ సంవత్సరం కుటుంబ సౌఖ్యం, మానసిక సంతోషం కలుగుతుంది. సినీ రంగాల వారికి ఈ సంవత్సరం శుభ ఫలితాలు వస్తాయి. మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలు ఉండబోతున్నాయి. రైతాంగం కూడా ఆశించిన మేర ఫలితాలను పొందుతుంది. మేషరాశి వారి జీవితంలో జీవిత భాగస్వామితో సుఖ సంతోషాలు ఉంటాయి. పెళ్లి కాని వారికి వివాహాలు అవుతాయి. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా కూడా మేషరాశి జాతకులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా చూస్తే మేషరాశి జాతకులకు ఈ సంవత్సరం అన్ని సానుకూల ఫలితాలు ఉండటం వల్ల వారి దశ మారుతుందని చెప్పవచ్చు. మేషరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉండబోతుందండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.